ఈరోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు లక్ష్యంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కార్నర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్లో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్ ముల్లిపవని జంగయ్య యాదవ్, సీనియర్ నాయకులు రాపోలు రాములు, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు మామిండ్ల ముత్యాల్ యాదవ్, మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళలు, అనుబంధ సంఘాల నాయకులు, నాయకురాలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం. దాంతోపాటు మన ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే బి బ్లాక్ మహేష్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు సుధీర్ గారు ఎక్కడున్నారు, ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి అన్న సీటు ఎంపీగా, గతంలో కూడా ఎంపీగా పోటీ చేశారు రేవంత్ రెడ్డిని మనం గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా అలానే భారీ మెజారిటీతో లక్షల ఓట్లతో 36 లక్షల మెజార్టీ మన దగ్గర ఉంది. దీంట్లో మనం ఎట్టి పరిస్థితుల్లో 5 లక్షల మెజార్టీతో గెలిపించుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మన సీఎం రేవంత్ రెడ్డి అన్న ఆశ మల్కాజ్గిరి ఇంపార్టెంట్ సీట్, చాలా సిట్టింగ్ సీట్ కాబట్టి దీన్ని గెలిపించుకోవాలని కోరుతున్నాం. అక్క సునీత మహేందర్ రెడ్డి గారికి ఒకసారి మీకు తెలియజేయడం, మా ఘట్కేసర్లో పెద్ద సమస్య ఉందక్క. 15 సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ ప్రాబ్లం ఉంది. అది ఇప్పట్లో నడక మెల్లగా నడుస్తుంది. మేము ఆల్మోస్ట్ చైర్పర్సన్ వచ్చిన తర్వాత దానికి మెల్లగా తీసుకొచ్చిన ఇప్పుడు తోటకూర అన్న గారు, సుధీర్ అన్న గారు.
వీళ్ళందరూ కలిసి మాకు సహకరిస్తున్నారు. మీరు కూడా ఎంపీగా గెలిచిన తర్వాత మేడం, ఓడైపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇది మన ఫ్లైఓవర్ ని కంప్లీట్ చేసుకోవాలి మేడం. ఘట్కేసర్ ప్రజలకు మెయిన్ ఫ్లైఓవర్, ఈ ఫ్లైఓవర్ విషయంలో చాలా ఇబ్బంది పడుతుంది మేడం. అది మన రామరెడ్డి గారు కూడా, సత్యనారాయణ గారు కూడా స్టేజ్ పై సర్వస్వతంగా స్టేజ్ పై రావాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఇవాళ మన ఘట్కేసర్లో కూడా బాలాజీ నగర్ రెగ్యులరైజేషన్ కూడా లేదు. ఒక 50 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ మాజీ ఎంపీ సత్యనారాయణ గారికి రావాల్సిన స్టేజ్ పై మన ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సీటు గెలిపించుకొని ఈ ఫ్లైఓవర్ ని డెవలప్ ని ఈ రోడ్డు మనం సక్సెస్ఫుల్ చేసుకోవాలి. ఎందుకంటే మన మున్సిపల్ బడ్జెట్ చాలా తక్కువ ఉంది కాబట్టి మన మేడం ని గెలిపించుకొని స్పెషల్ బడ్జెట్ తెప్పించుకొని మన మున్సిపాలిటీకి బాధ్యత మనం చేసుకునే బాధ్యత ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చిన అక్కచెల్లెలకు, అన్నదమ్ములకు మీ ఒక్కరు ఒకటే ఉద్దేశం, మీరందరూ కలిసి కాంగ్రెస్ కు భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సీటు కాపాడుకోవాలి. రేవంత్ రెడ్డి అన్న సీట్ ఇది టైగర్ సీఎం సీటు కాబట్టి మీరందరూ కూడా దీన్ని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. సునీతక్క, నేను చెప్పేది ఒకటే, ఘట్కేసర్.
మన రాహుల్ గాంధీ గారిని చేసుకోవాలంటే ఇక్కడ సునీత మహేందర్ రెడ్డి గారు గెలవాలని ప్రజలకు తెలియజేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా.
ప్రభుత్వం అయితే వచ్చింది, కానీ మనకి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని మనం పోగొట్టుకున్నాం. ఎందుకు జరిగింది అట్లా? మళ్ళీ కేసీఆర్ వస్తాడేమో, కేసీఆర్ వస్తాడేమో అని చెప్పి మనం మల్లారెడ్డిని గెలిపించుకున్నాం. కానీ ఇలా కేసీఆర్ ఓడిపోయిండు. కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ఈ
కష్టపడి సునీతక్కని గెలిపిద్దామని నా యొక్క కోరిక. అదే విధంగా సునీతక్కని నాన్ లోకల్ లోకల్ అంటున్నారు. నాకు తెలిసి సునీతక్క మేడ్చల్ జిల్లా ఉన్నప్పుడు జెడ్పీ చైర్మన్ ఉంది. ఇక్కడ ఎన్నో పనులు చేసింది, డాంబర్ రోడ్లు వేసింది, కీసరగుట్ట కాడ బిల్డింగ్లు కట్టింది.
ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు అక్క. మా ఘట్కేసర్కి welcome. మన ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా మనమందరం ఇక్కడికి ర్యాలీతో వచ్చిన ప్రతి కార్యకర్తలకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా ఆడపడుచులు ఎండలో పొద్దున్న నుంచి నిలబడి ఇక్కడికి వచ్చిన అన్నదమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నా యొక్క నమస్కారము. అలాగే సుధీర్ రెడ్డి అన్నగారికి, జంగయ్య అన్నగారికి, అలాగే ప్రతి ఒక్కరికి, మా పెద్దలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకి, సునీతక్కకు ప్రత్యేక ధన్యవాదాలు అక్క, మా ఘట్కేసర్ మున్సిపాలిటీకి వచ్చినందుకు, మా కౌన్సిలర్లకి. అలాగే ఇక్కడ విచ్చేసిన మనం, ఎందుకంటే మనం పార్లమెంట్ ఎలక్షన్ల వల్ల అత్యధిక మెజార్టీతోటి మన కాంగ్రెస్ పార్టీని విన్ చేసుకోవాలనేసి మన సునీతక్కని పార్లమెంట్ ఢిల్లీకి పంపించాలి. ఢిల్లీకి పంపించి మన హక్కులు ఏమున్నాయో మనం అనుకోవాలి. మనం ఆడపడుచులు మర్చిపోవద్దు. ఒక ఆడపడుచు ఏమైనా చేయగలదు. నాకు ఇచ్చిన, నేను ఎట్లా ఘట్కేసర్ మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తున్నానో అక్క కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గా చాలా ముందంజలో ఉంది. అందుకే అక్కడిని సెలెక్షన్ చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న గారు ఇవాళ అక్కని పంపించిండు ఆశీర్వదించి అంటే మనం అక్క చెల్లెళ్ళను కూడా అన్నదమ్ములను కూడా ఆశీర్వదించి మనం అక్కని ఢిల్లీకి పంపించాలి. అధిక మెజార్టీ తోటి మన ఘట్కేసర్ మున్సిపాలిటీని హైయెస్ట్ మెజార్టీ తోటి గెలిపించుకొని మనకు కావాల్సినవి హక్కుతోటి అడుక్కుందామని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కార్యకర్తలు కూడా మర్చిపోవద్దు, తక్కువ టైం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటి ప్రచారం చేయాలి. అందరం కలిసి మెలిసి అత్యధిక మెజార్టీ తేవాలని కోరుకుంటున్నా. Thank you.
మున్సిపాలిటీకి వచ్చినటువంటి గౌరవనీయులు మన అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారు, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ గారు, మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, పవని జంగయ్య గారు, రామరెడ్డి గారు, మరి రాంపూర్ రామ గారు, ముత్యాల గారు, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి అందరికీ, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరీమణులకు, అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయులకు నమస్కారాలు. చాలా సంతోషం. ఎండాకాలం విపరీతంగా ఉంది. ఇప్పుడు 9 గంటలకే మరి సూర్యుడు బగబగ అంటున్నాడు. అయినప్పటికీ ఎంతో ఆప్యాయతతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలన, అనేక ఇబ్బందులు కాంగ్రెస్ పార్టీ పడి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సుదీర్ఘ పోరాట ఫలితంలో మరి అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి చేసుకున్నాం. తర్వాత జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఖర్గే గారు మనకు పంపించినారు. నమ్మకం విశ్వాసంతో వారు గత 15 సంవత్సరాల నుంచి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు 2 పర్యాయాల చైర్పర్సన్ గా మన ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికిన.
అంటే మొన్ననే 7 నియోజకవర్గాల్లో 7గురిని ఓడగొట్టుకున్నాం. ఈ మేడ్చల్ నియోజకవర్గం కూడా ఓడగొట్టుకున్నాం. ఈ రోజు ఎంత బాధపడుతున్నామో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రజాప్రతినిధి లేక ఇప్పుడు మనం అంతా చూస్తా ఉన్నాం. మండు ఎండ, 46 డిగ్రీల ఎండలో, 46 డిగ్రీల ఎండలో ఎట్లా ముఖం మారిపోతా ఉంటే దాదాపు 1000 మంది మహిళలు స్వాగతం పలకడం జరిగింది. మరి ఇక్కడ ఎండ ఎట్లా ఉందో చూస్తా ఉన్నాం మనం. మరి ఇంత ఎండలో కూడా, మండు ఎండలో కూడా మన ఆంజనేయ టెంపుల్లో వచ్చాం. ఆంజనేయ టెంపుల్ ఎన్న కట్టాం అమ్మ మనం? ఎన్న కట్టాం తమ్మి? ఎన్న కట్టాం ఆంజనేయ టెంపుల్? మనం పుట్టిన మన ఆంజనేయ టెంపుల్ కట్టినప్పుడు మరి మన తాతల నాడే ఆంజనేయ టెంపుల్ ఉంది. శ్రీరాముని పూజిస్తూ ఉన్నాం. మతతత్వాల పేరుతో హిందువులు వేరు, ముస్లింలు వేరు అని చెప్పి పంచాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు మోడీ గారు. మన జన్ధన్ ఖాతాలో ఒక ఖాతాకు ఒక మనిషికి 15 లక్షలు ఇస్తాడు. అమ్మ ఇచ్చిందా?
ఇచ్చిందమ్మా. మరి అటువంటి వాళ్ళకి మనం ఎందుకు ఓటేయాలని నేను అడుగుతా ఉన్నా. అదే విధంగా మన కేసీఆర్ గారు, తల్లి మన కేసీఆర్ గారు మీ అందరికీ పట్టాలు ఇస్తానని ఇచ్చిందా? ఎవరికి ఇయ్యలేదు. అదే మన ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలతో మీ ముందుకు వచ్చి 5 గ్యారంటీలు మా తల్లులు ఆర్టీసీ బస్సులో పోతా ఉన్నారు. ఆర్టీసీ బస్సులో చూడండి, ఆ మహిళలందరికీ ఉచితంగా ప్రయాణం కలిగిస్తా ఉన్నాం. దానితో పాటు మీకు 200 యూనిట్లు ఎవరికైతే కరెంటు బిల్లు వస్తుందో వాళ్ళందరూ కూడా మాపు చేసినాం. ఇంకా కూడా మాపు కాని వాళ్ళకు.
తెలంగాణ వస్తుంది. బడుగు బలహీన వర్గాలకు, బక్కచిక్కిన వాళ్లకు, పేదవాళ్లకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో తెలంగాణ గురించి పోరాడి సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి మరీ ఇప్పించిన తెలంగాణ.
అనేది ఉన్నది. ప్రతి పేదవాళ్ళకి నేను రెస్పాండ్ అవుతా. మీకు ఒక ఆడపడుచు అనుకోండి, తప్పకుండా మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయండి. ఎండలు నిలబడరు, ఎక్కువ మాట్లాడితే బాగుండదు, నాకే బాధ అనిపిస్తుంది మిమ్మల్ని ఎండలు నిలబెట్టినందుకు. పొద్దున్న నుంచి తిరుగుతున్నాను, నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఇంకా ఇంకా ఎండలు తిరగడం బంద్ చేసి మనం ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో ముందుండి నన్ను కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా ఆశీర్వదించి మీకు అండగా ఉంటా. మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు. ఇప్పుడంటే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కొంత ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు, మళ్ళీ లిఫ్ట్ చేస్తే లేని ఓటు అయిపోగలరు. ఎలక్షన్ తర్వాత మీరు ఎప్పుడైనా చేయండి, నేను మీకు అందుబాటులో ఉంటా. తప్పకుండా ఒక సోదరిలాగా మీకు పని చేస్తా. వాళ్ళని గెలిపిస్తే మాత్రం మీరు వాళ్ళని గెలిపిస్తే, బీజేపీ వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు అందుబాటులో ఉండరు, వీఐపీలకి అపాయింట్మెంట్ ఇస్తారు. అట్లా నన్ను గెలిపిస్తే మాత్రం నేను ప్రజలలోనే ఉంటా. నాకు పేద ప్రజలు, గ్రామీణ ప్రాంతాలు ఇవన్నీ నేను నిజంగా నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి తప్పకుండా మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలు తీర్చడంలో నేను ముందుంటా. ఇంకొకటి, మున్సిపల్ చైర్మన్ అంటారు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ చేయాలని మొన్ననే సీఎం గారు చెప్పిండ్రు. ఇక్కడ బ్రిడ్జిలు, కల్వర్ట్లు, మెట్రో ట్రైను ఇవన్నీ నేను అమలు చేస్తా, తప్పకుండా మీద శాంక్షన్ ఇస్తాను మన రేవంత్ రెడ్డి గారు చెప్పింది. కాబట్టి మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇక్కడ మేడ్చల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూనియర్ కాలేజ్ అడుగుతున్నారు, డిగ్రీ కాలేజ్ అడుగుతున్నారు. గతంలో మల్లారెడ్డి అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు. అప్పుడు ఎమ్మెల్యే మినిస్టర్ ఉంటే ఏం చేసిందని అడుగుతున్నాం. ఎందుకంటే చాలా వరకు అప్పుడు 2-3 సార్లు గవర్నమెంట్ కాలేజ్ ఇస్తా అంటే వద్దన్నారు. ఆయన కాలేజ్ నడవనే ఉద్దేశంతో వద్దని రిటర్న్ పంపించడం జరిగింది. కాబట్టి ఇంకా నేను లాస్ట్ ఫైనల్ ఒకటే చెప్తున్నా, మహిళలందరూ జాగ్రత్తగా ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళి ప్రతి మహిళ ఓటు మనకే పడేటట్టు అందరూ కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్. ప్రజల్లోకి మా స్కీమ్స్ వెళ్తున్నాయి. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన 6 గ్యారంటీలు, మొన్ననే రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయకు అవి కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము.
మంచి స్పందన ఉంది కాబట్టి ఈ 6 గ్యారెంటీలు మాత్రం ఇంప్లిమెంట్ అవుతున్నాయి. 4-5 ఇంప్లిమెంట్ అయినాయి. మిగతాయి కూడా ఇంకా 30,000 ఉద్యోగాలు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం మామూలు విషయం కాదు. ఎంప్లాయ్మెంట్ లేకుండే గత ప్రభుత్వంలో, ఇప్పుడు మాత్రం ఉద్యోగాలు ఇచ్చినందుకు యూత్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా 6 గ్యారెంటీలు కాకుండా ఇంకోటి పాంచ్ న్యాయ్ కూడా చాలా మంచి పథకం. అది దేశంలోనే చాలా మంచి పెద్ద గొప్ప పథకం కాబట్టి రైతులకు కానీ, యువకులకి, రైతులకి, ఇంకా సామాజిక న్యాయం ఇవన్నీ దాని మీద ఈ 6 పాంచ్ న్యాయ్ ఉన్నాయి కాబట్టి సామాజిక వర్గాలకి న్యాయం జరుగుతుంది. తప్పకుండా త్వరలోనే నేను చూసుకుంటా. మల్కాజిగిరి గురించి మీరు ఆలోచించకండి, పెద్ద ఎత్తున డెవలప్ చేస్తాను మాట ఇచ్చిండు. ఆయన కూడా ప్రెస్టేజ్ తీసుకుంటున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా మా గెలుపు ఆగదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను గెలిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు గెలిచినట్టే, అది నా గెలుపు కాదని ప్రజలే అంటున్నారు. కాబట్టి తప్పకుండా మేము మంచి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని అభివృద్ధి చేస్తాం.
Thank you madam.